నమస్తే ఫ్రెండ్స్, మన దేశంలో కులవివక్ష లేదు, అంటరానితనం లేదు అని చెప్పేసి ఆ, చెప్పే వాళ్ళు చాలా మంది ఉంటారు. అందులో మేజర్ గా అయితే అగ్రకులానికి చెందిన వాళ్ళే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి వివక్షను ఫేస్ చేయరు కాబట్టి. వాళ్ళు ఈ, ఈ రోజుల్లో మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో బతు ఉంటున్నాం బ్రో, ఇంకా కుల వివక్ష ఎక్కడ ఉంది, ఏం మాట్లాడుతున్నావు బ్రో అని చాలా మంది అంటుంటారు. అయితే ఈ వీడియో పూర్తి వరకు చూడండి, మీకే తెలుస్తుంది మన దేశంలో, మన రాష్ట్రాల్లో, మన కండ్ల ముందు జరుగుతున్న సంఘటనలు ఇవి. కుల వివక్ష ఏ రేంజ్ లో ఉందో అని చెప్పేసి, ఇంకా దళితుల మీద ఎలాంటి వివక్ష చూపిస్తున్నారు, ఎలాంటి ధోరణితో ఉన్నారు అని మీకే అర్థమవుతుంది. అయితే ఏలూరు ఏలూరు డిస్టిక్ లోని కైకలూరు అనే విలేజ్ లో ఐదు రోజుల క్రితం జరిగిన సంఘటన. భారత రాజ్యాంగం అమల్లో లేకముందు, స్వాతంత్రం రాకముందు ఒక వందేళ్ల క్రితం దళిత పైన ఎలాంటి వివక్ష చూపించారో ఇప్పుడు స్టిల్ ట్వంటీ ఫైవ్ లో బిట్ట అదే జరుగుతుంది. ఇంకా అప్పుడు మూతికి ముంత ముడ్డికి చీపురు కట్టి ఊళ్ళోకి రానిచ్చేవారు గారు. వాళ్ళకు దళితుల్ని బడికి దూరంగా ఉంచారు, గుడికి దూరంగా ఉంచారు, వాళ్ళని ముట్టుకుంటే మైల అని చెప్పారు, తాగడానికి నీళ్లు కూడా నిరాకరించారు, తాగడానికి నీళ్లు కూడా ఇవ్వలేదు. నీళ్ళ నీళ్ళ పైన బిట్ట మహాచరు పోరాటం చేసి డాక్టర్ అంబేద్కర్ గారు నీళ్ళ నీళ్ళ పైన బిట్ట తాగి నీళ్ళ పైన బిట్ట పోరాటం చేసి హక్కుల్ని కల్పించిన స్థితి. దళితుల పైన ఎంత వివక్ష చూపించారంటే రాజ్యాంగం రాకముందు అలాంటి కొన్ని లక్షల కోట్ల సంఘటనలు ఉన్నాయి. అయితే ఇప్పుడు స్టిల్ ట్వంటీ ఫైవ్ లో బిట్ట చాలా మంది ఏమంటారు అంటే కుల వివక్ష ఎక్కడ ఉంది, అంటరానితనం లేదు, మనం ట్వంటీ ఫైవ్ లో ఉన్నాం బ్రో అని చెప్పి చాలా మంది అంటుంటారు. ఇప్పుడు మొన్న జరిగిన ఐదు రోజుల క్రితం జరిగిన సంఘటన, నిందితులు ఇంకా బిట్ట అరెస్ట్ చేయలేరు. స్టిల్ ఇప్పటికి బిట్ట నేను వీడియో రికార్డ్ చేస్తున్నప్పటికి బిట్ట ఇంకా వాళ్ళని అరెస్ట్ చేయలేరు. కొంతమంది చేసిన అంటారు, అయితే చేయలేరంట. ఆ ఒక రిపోర్టర్ అన్న వెళ్ళి వాళ్ళకు డైరెక్ట్ గ్రౌండ్ రిపోర్ట్ తీసుకున్నాడు, చేయలేరని చెప్తున్నారు అక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో. అయితే ఏం జరిగిందంటే ఏలూరు ఏలూరు డిస్టిక్ లోని కైకలూరు అనే గ్రామంలో అక్కడ మాల కమ్యూనిటీకి చెందిన చెందిన వాళ్ళు చాలా మంది ఉంటారంట. అయితే ఆ ఊరికి అక్కడ వెళ్ళడానికి ఒకటే రోడ్ ఉందంట. అక్కడికి వెళ్ళి కాపు కులస్తులు ఐదో రోజు ఐదో డేట్ రోజు సెప్టెంబర్ ఫైవ్ ఐదో డేట్ రోజు గణపతి నిమజ్జనం కోసం తీసుకొని వచ్చే క్రమంలో ఇద్దరు యువకులు స్కూటీ మీద వెళ్తున్నారంట. మొత్తం రోడ్ మొత్తం వాళ్ళు బ్లాక్ చేశారు. రోడ్ మొత్తం బ్లాక్ చేశారు అని చెప్పేసి వీళ్ళు హారన్ కొట్టిరంట. హారన్ కొట్టి పక్కకు నిలబడ్డారంట. ఆ రూ ఆ రూట్ కు ఉన్నదే ఒక ఒకటే దారి వెళ్ళేదానికి. అయితే వీళ్ళు హారన్ కొట్టిరని చెప్పేసి మీరు గొడవ చేయడానికి వచ్చిరారా మాలా లంజోకులారా అని చెప్పేసి వాళ్ళ మీద దాడికి దిగారు. అయితే మేము గొడవ చేయడానికి రాలేమని చెప్పేసి అక్కడ ఉన్న ఒక యువకుడు, నేను గొడవ చేయడానికి రాలేము బ్రదర్, మేము బియ్యం రేషన్ రేషన్ బియ్యం తీసుకొని వెళ్తున్నామని చెప్పేసి డిక్కీలో ఉన్న సంచి కూడా చూపెట్టినంట. అయినా సరే మీరు గొడవ చేయడానికి వచ్చిర్రా మాలా లంజోకులు, మీకు ఎన్నిసార్లు రా చెప్పాలా, ఈ దారి ఎప్పటి మీరు రాకూడదు అని చెప్పేసి అక్కడ ఉన్న ఒక యువకుని తీసుకుపోయి ఎవరైతే వాళ్ళు ఉన్నారో అక్కడ ఆల్రెడీ డీజే నడుస్తుందంట, వాళ్ళంతా డ్యాన్సులు చేస్తున్నారంట. వాళ్ళ దగ్గర ఆల్రెడీ మారణాయుధాలు ఉన్నాయంట, కత్తులు, రాడ్లు, అన్ని పెట్టుకొని వాళ్ళు దాడి చేయడం అని చెప్పేసి వచ్చారు. అవన్నీ పెట్టుకొని ఉన్నారు. తర్వాత ఒక ఒక యువకుని వీళ్ళైతే ఇద్దరు ఉన్నారు, వీళ్ళని అందులో నుంచి ఒకతన్ని తీసుకెళ్ళేసి ఇక ఇష్టం వచ్చినట్టు కొడుతున్నారంట. ఇష్టం వచ్చినట్టు కొడితే అక్కడ ఉన్న ఇద్దరు కానిస్టేబుల్ పెట్టి అలాగే చూస్తూనే ఉన్నారంట. ఎవ్వరు ఏమంటలేరు, ఎవరు ఏమంటలేరు. ప్లస్ దాన్ని ఆపే ప్రయత్నం కూడా చేస్తలేరు. ఆ పిల్లగాన్ని కత్తితో పొడిచిర్రు, షాక్తో మొత్తం కడుపులా పొడిచేసిర్రు, రాడ్తో నెత్తి వలగొట్టేసి ఆల్మోస్ట్ చచ్చిపోయే స్థితిలో ఉండే. అయితే అది చూసిన ఆ సంఘటన జరిగినప్పుడు అక్కడ ఉన్న యువకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వీళ్ళ వాళ్ళకు చెప్పిన చెప్పే క్రమంలో అక్కడ వాళ్ళు తెలుసుకొని వాళ్ళ విలేజ్ నుండి వచ్చేసరికి వీళ్ళు దాదాపు ఒక రెండు వందల మూడు వందల మంది ఉన్నారంట. రెండు వందల మూడు వందల మందిని యాభై మంది కలిసి యాభై మందిని రెండు వందల మూడు వందల ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తరిమి తరిమి వాళ్ళ ఊరు దాకా కొట్టిరంట. ఎవ్వరు దీని గురించి మాట్లాడి మెయిన్ మీడియా ఏ న్యూస్ పేపర్లో మెయిన్ మీడియాకి వేయలేరు. ఇంత ఘోరమైన సంఘటన జరిగిన బిట్ట నిందితులు ఇంకెవరు అరెస్ట్ చేయాలంటే ఎవరో ఇద్దరు ముగ్గురిని అరెస్ట్ చేసి లోపల వేసేసారంట. కానీ వాళ్ళ మీద ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోలేరంట. అక్కడ మెయిన్ గా ఇద్దరు ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారని చెప్తున్నారు. అయితే ఈ సంఘటన జరిగి ఇన్ని రోజులు అవుతున్న బిట్ట వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోకపోగా మళ్ళీ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకే ఆ రోజు దెబ్బలు తిన్న తర్వాత బిట్ట కడుపులో అతనికి చాకుతో పొడిచిన తర్వాత బిట్ట వాళ్ళు హాస్పిటల్ తీసుకుపోదామంటే బిట్ట వాళ్ళు ఏం చేసారంటే పోలీసు వాళ్ళు ఏ వద్దు మీరు ఇట్లా అయితే గొడవ చేస్తారు మిమ్మల్ని చంపేస్తారని చెప్తే మెయిన్ రోడ్ పాయింట్ వెళ్తే ఐదు నిమిషాల తోవ వాళ్ళకు మొత్తం ఇట్లా అడవి చెట్ల నుంచి పుట్ట నుంచి ఎక్కడెక్కడికో వెళ్ళి అర్ధగంట గంటలు అడవి హాస్పిటల్ చేరుకున్నారంట. ఆ పిల్లగాడు చనిపోయి ఉంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎలక్షన్కి ముందు మన పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు?
ఎస్సీ కులాల పేరు మీద తిట్టి కులం పేరు మీద తిడుతుంటే మీకు పౌరుషం రాదా? నాకు వచ్చింది పౌరుషం, నా నా దగ్గర వచ్చింది, నా కోపం వచ్చింది, మీకు రాదా?
దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, మీరు సహించలేరా ఆ దళితులకు?
ఏ ఎందుకు రాదు మీకు? ఊరికం చేస్తున్నారా వాడికి?
మీకు ఆ వీడియో క్లిప్ బిట్ వేస్తాను నేను. ఎంత అరిషేసి చెప్తుందో, నాకే కోపం వస్తుంది, మీకు ఎందుకు కోపం రాదు దళితుడు అని చెప్పేసి మిమ్మల్ని తిడుతున్నా అని చెప్పారు. మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఇప్పుడు దాడి చేసారు సార్, వీళ్ళ మీద మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? ఎందుకంటే ఇది సొసైటీ సిగ్గుపడాల్సిన సమయం. ఒక వ్యక్తిని మరి ఇంత దారుణంగా కొడుతున్నారంటే అది ఒక కులం పేరుతో. మనం ఇప్పుడు ఉన్న సమాజంలో కులం పేరుతోని దూషించడమే కాకుండా చాలా అంటే చాలా దారుణంగా కొట్టారు. నేను కొన్ని క్లిప్స్ బిట్ట చేస్తాను మీకు, ఎంత ఘోరంగా కొట్టారంటే వాళ్ళకి కావాల్సిన ఇప్పుడు దేవుని దేవుని నిమజ్జనం కోసం వెళ్ళే వాళ్ళ దగ్గర మారణాయుధాలు ఎందుకు ఉంటాయి? కత్తులతో ఎందుకు దాడి చేస్తారు? ఆ రాడ్లతో ఎందుకు కొడతారు? వాళ్ళు ఆల్రెడీ ప్లాన్డ్ గా వాళ్ళని కొడదామని చెప్పేసి దాడి చేద్దామని చెప్పేసి వచ్చిర్రు. అందులో ఇది ఒకటి. అయితే ఇప్పుడు ఈ విషయం పైన మన పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయినా సరే, చంద్రబాబు నాయుడు అయినా సరే, ఇంకా కొంతమంది బత్తాయి గారు ఉన్నారు కానీ వాళ్ళ పేరు చెప్పడం అంటే నాకు ఇష్టం లేదు. వాళ్ళు ఎలా స్పందిస్తారు? ఎందుకంటే మాల సింహాలు మాల సింహాల గర్జన అని చెప్పేసి వాళ్ళకి మన మాల సోదరులకు ఎక్కడ అన్యాయం జరిగినా నేను ముందుంటా, నేను ముందుండి పోరాడతా అని చెప్పిన ఒక అన్న ఉన్నాడు మన రాజేష్ మహాసేన అన్న. ఎలా ఎలా స్పందిస్తారు దీనిపైన? ఎందుకంటే అంతమంది యువకులు వాళ్ళు మాలోళ్ళ మాదిగోళ్ళ అని పక్కన పెడితే వాళ్ళు దళితులు అందరూ. ఎవరికి దాడి ఎవరిపైన దాడి జరిగినా సరే దాన్ని వదిలే ప్రసక్తి లేదు. అలాంటిది మీరు వాళ్ళపైన ఇప్పుడు ఎలాంటి యాక్షన్ తీసుకోపోతున్నారు సార్? పవన్ కళ్యాణ్ గారు దీని మీద మీరు ఎలా స్పందిస్తున్నారో ఎలా స్పందిస్తారో చూడాలనుకుంటున్నాను సార్. వీలైనంత మట్టుకు బాధితులకు న్యాయం చేసినారు చూడండి. అక్కడ ఉన్న పరిస్థితుల్ని మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకుండా చూస్తారని కోరుకుంటున్నాను. Thank you.